జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను, అందులో పది మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలి అని చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నిర్ణయం తీసుకొని ఆ మేరకు ఉత్తర్వులు ఇచ్చి దానిని సమర్థించుకునే క్రమంలో జగన్ ఒకటే మెడికల్ కాలేజ్ పూర్తి చేశారు. మిగిలిన మెడికల్ కాలేజీలు శంకుస్థాపన చేసి వదిలేశారు. భూమి ఇస్తే సరిపోతుందా, మెడికల్ కాలేజీ అంటే తెలియని వాడు మాట్లాడుతూ ఉంటారు అని అనంతపురంలో అంతమంది సాక్షిగా పబ్లిక్గా మాట్లాడితే మీరు ఎంతవరకు స్టన్ అయ్యారో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం అంటే మామూలు స్టన్ అవ్వలేదు. కారణం ఏంటి? రెండు వేల ఇరవై నాలుగులో గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళి స్వయాన నేను కూడా మా టీం వెళ్ళింది. విజయన ఏమంటారు విజయనగరం, రాజమహేంద్రవరం, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల అన్ని మెడికల్ కాలేజీలు చూసాం. రెండో సంవత్సరం క్లాసులు జరుగుతూ ఉన్నాయి. అంతెందుకు ఇప్పుడు ప్రైవేట్ పరం చేయడానికి జీవో ఇచ్చినటువంటి పులివెందుల మెడికల్ కాలేజ్ ఉంది కదా, పులివెందుల మెడికల్ కాలేజీలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్దెనిమిదే పోయాను నేను పులివెందుల మెడికల్ కాలేజీకి. ఇదేమి దాచిపెట్టుకునేది కాదు కదా. మీరు కావాలంటే కొట్టండి పులివెందుల మెడికల్ కాలేజీ నుండి గ్రౌండ్ రిపోర్ట్ యువ టీవీ, అమీర్ యువ టీవీ అని కొట్టండి, మీకు ఆ కాలేజీ కనిపిస్తుంది కదా. కాలేజ్ అంతా రెడీ అయిపోయింది కదా, మొన్న అడ్మిషన్లు ఇస్తాం తీసుకోండి అన్నది కదా మెడికల్ కౌన్సిల్, వీళ్ళు వద్దన్నారు కదా. మరి ఇంత పబ్లిక్గా అసలు మెడికల్ కాలేజీలు ఏమంటారు ఏంది? గ్రౌండ్ రిపోర్ట్ అని నేను చూపించాను కదా. ఇప్పుడు ఏప్రిల్ పంతొమ్మిది గ్రౌండ్ రిపోర్ట్ అనే కదా చూపించింది పులివెందుల మెడికల్ కాలేజ్. సరే, ఇప్పుడు నెక్స్ట్ ఈ వీడియో ఇందులోనే చూపెడతాం చూడండి. దానికంటే ముందు ఈ వీడియో ఈ వీడియో నెక్స్ట్ వస్తుంది చూడండి. ఎప్పుడు డేట్ ఎప్పుడుంది? ఏ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పంతొమ్మిది అని ఉంది కదా, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పంతొమ్మిది కదా ఈ డేటు. ఈ వీడియో ఇదే కదా. ఇప్పుడు ఈ వీడియో వస్తుంది కదా, ఈ వీడియో చూడండి. ఇప్పుడు పులివెందుల మెడికల్ కాలేజీ నేను అప్పుడు పోయి నేనే స్వయాన గ్రౌండ్ రిపోర్ట్ చేశాను. మరి ఈ వీడియో ఇది అక్కడదే కదా ఇప్పుడు మీరు చూసినది పులివెందుల మెడికల్ కాలేజ్. మరి ఏం కట్టలేదు అంటారు ఏంది? ఒకటి పూర్తి చేశాడంటారు ఏంది? అదే అన్ని మెడికల్ కాలేజ్ ఇట్లనే ఉన్నాయి, కొన్ని ఇంకా నిర్మాణ దశలో ఉన్నాయి. ఐదు క్లాసులే స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇప్పుడు రెండో సంవత్సరాలు నడుస్తున్నాయి, ఇరవై మూడులో స్టార్ట్ అయిపోయాయి. అమ్మ ఎంత ఈజీగా మాట్లాడేస్తారా, ఇంత ఈజీగా మాట్లాడేస్తారా?
జనాలు జనాలు అసలు ఏం తెలియదనా జనాలకు? లేకుంటే మనం చెప్పేదే నమ్ముతారనా? ఇంత మంచి మెడికల్ కాలేజ్ తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టేస్తారా? మొత్తం అయిపోయిందా స్వామి, అడ్మిషన్లు ఇస్తామన్నారు, ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడితే వాడు దీంతో ఇంకా వ్యాపారం, కౌంటర్ ఓపెన్ చేసి ఇంకా తోసుకోవడమే. వానికింత వానికి ఇది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకింత, తీసుకున్నానికింత ఇచ్చిన వానికి మంచి కింద దోచుకోవడం, ఇంకేముంటుంది అందులో? ఇంత బ్రహ్మాండమైన కాలేజే. ఇప్పుడు మీరు చూసినటువంటి ఈ వీడియో పదహారు నెలల కిందటిది, పదిహేడు నెలల కిందటిది, ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, పదిహేడు నెలల కిందటి వీడియో. ఒకవేళ ప్రభుత్వం వీళ్ళు దాని మీద దృష్టి పెట్టి బ్యాచ్ స్టార్ట్ అయిపోయేటివి కాలేజ్ అడ్మిషన్లు. ఇప్పుడు ఇరవై నాలుగులో, ఇప్పుడు రెండో బ్యాచ్ స్టార్ట్ అవ్వాల్సింది, ఇరవై ఐదులో రెండో బ్యాచ్ స్టార్ట్ అవ్వాల్సిందే. ఇప్పుడు మూడో బ్యాచ్ స్టార్ట్ అవుతున్నాయి ఇంకా ఐదు మెడికల్ కాలేజీలలో, అంతకుముందు జగన్ స్టార్ట్ చేసిన. అమ్మ ఎంత అన్యాయం మాట్లాడతారు, ఎంత దుర్మార్గంగా మాట్లాడతారు బాబోయ్.